మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఏనాటికీ ముగియని కథ. కన్నడ మూలం డాక్టర్ యు.ఆర్. అనంతమూర్తి, telugu అనువాదం శ్రీ శంకరకంటి రంగాచార్యులు. కథ వినండి, ఏనాటికి ముగియని కథ. Time present and time past are both perhaps present in time future, and time future combined in time past. T.S. Eliot. బయట చాలా చలిగా ఉండాలి. పండు పండు ముసలివాడు మనసులోనే చలిని ఊహించుకుని వణకి దగదగ మండుతున్న కుంపటి వద్ద ఒళ్ళు కాచుకుంటూ ఉన్నాడు. ఏవేవో స్మృతులు మనసులో మెదలాడతాయి. ఎన్నేళ్ల క్రిందటివో ఏమో. కాంతిగా నుండే నిప్పుల్లా వెలుగుతున్నాయి ఆ ముసలి కళ్ళు. ఏమో తృప్తి, దేవుడు దయ అనాలి. సుఖమైన బతుకు, నిండు గృహం. వయసైనా ఇంటి బాధ్యతనంతా అతడి కొడుకే వహిస్తున్నాడు. అతడికి చేతికి అందుబాటులోకి వచ్చిన నలుగురు కుమారులు, అందరికీ లక్ష్మీదేవుల్లాంటి భార్యలు, మళ్ళీ ముద్దు ముద్దుగా పుట్టిన ఆ మనుమల పిల్లలు, ముని మనుమలు. ఎంత అదృష్టవంతుడు ముసలివాడు. రెండు పూటలకు అయ్యి మిగిలేటట్టు ఒడ్లు పండుతున్న మాగాణి, చిన్నదైనా ఉత్తమంగా పంటనిస్తున్న పోకతోట, కొట్టం నిండా పాడి పశువులు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి ఇంతకన్నా? 90 ఏళ్ళు వచ్చినా రాయిలాంటి ఒళ్ళు. కొడుకు అధికారంలోకి వచ్చినా తన్నడగకుండా ఏ పని చేయడు. అదలా ఉండని, ఎంత భక్తి వాడికి. ఈనాటికి తన్ను తల ఎత్తి చూడడు కదా. ఇక ప్రాయపు మనుమలు ఈ కాలం వాళ్ళైతే ఏమంటా? తాతయ్య అంటే వాళ్లకు నాన్నగార్ల కన్నా ఎక్కువ ప్రేమ. లోపల నుంచి జోలపాట వినిపిస్తుంది. ఎర్తువేల రంగా ఏమి కావాలి నీకు, నాలుగెనుములు పిండినట్టి పాలు చక్కెర నేనడిగినప్పుడే ఇస్తానులేరా ఓవలాహోని చిట్టి జోజో జోజో బాబూ జోజో. ఇంకెవరట బాగా జోలపాట పాడతారు? అతడి ముసల్దే ఆ చిన్న మనుమడి పాపడిని ఊదుతూ ఉండాలి. అవును, ఆ పాపడికి అతడి పేరే పెట్టారు. అతడి ముఖంలాగే వాడి ముఖమును, అతడిలాగే హదమూరితనము కూడా. ఇప్పటికీ 82 ఏళ్ల క్రితం, చాలా కాలం క్రితం అతడు అలాగే ఏడ్చేవాడు. అప్పుడు అతడి అవ్వ కూడా ఊచి లాలిపాడుతూ ఉండేది. ఏడ్తువేల రంగా ఏమి కావలె నీకు, నాలుగెనములు పిండినట్టి పాలు చక్కెర. ఆ జోలపాటకు ముగింపే లేదేమో. ఆ తొట్లలోనే తాను, తన కొడుకు, కొడుకు కొడుకు, అతడి కొడుకు కొడుకు, ఆ తొట్ల ఊగక ఆగిన దినమే లేదు. ఆ జోలపాట పాడని దినమూ లేదు. అతడి పాలిట ఆ జోలపాట ఎంత సత్యం! అతడి ఇంట్లో పుట్టిన పిల్లలు ఎందుకు ఏడవాలి? కావలసినవన్నీ ఉన్నాయి. ఇంట్లో 4 ఎనుములు ఎందుకు? 6 ఎనుములున్నాయి. ఇంట్లో జనం నిండుగా ఉన్నారని ఇంకా మొన్నే అతడి కొడుకు జాతరకు వెళ్ళి మరొక ఎనుము తెచ్చాడు. ఆ 4 ఎనుములంటేనో తన ఇంట్లోనే పుట్టి పెరిగాయి. వాటి తల్లి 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 అవ్వపాలో ఏమో తను తాగి పెరిగింది. మొదలైంది హదమారితనం. వాడే పెద్ద మనుమని కొడుకు. ఇంకేముంటుంది? కథ చెప్పు, ఒకటే పోరు. అతడి ముసల్దానికి ప్రతినిత్యపు గోడు. అవును, అతడిలానే కదా అతడి మనుమలు తాత ప్రతిబింబాలు అంటూ వాళ్ళ తల్లులు ఎందుకు దూరుతుంటారు? ముసలివాడి ముఖం తృప్తితో విప్పారుతుంది. అవును, అతడు అలానే చేస్తూ ఉండలేదా పిల్లవాడై ఉండినప్పుడు? అవ్వ కథ చెబితే తప్ప నిద్రపోయిన దినం ఒకటైనా ఉందా? ఆ ఒక కథను మాత్రం హో, అదే కథ, అదే కథ. అతడి అవ్వ అతడికి చెప్పిన కథ. అతడిలానే అతడి మనుమడి కొడుకు తన అవ్వను వేధించి కథ వింటూన్నాడు.
ముసలిదానికి ఆ కథ ఎవరు చెప్పారు? అతడి అవ్వ అతడికొక్కడికే చెప్పిన కథ అతడి ముసలిదానికి ఎలా తెలిసింది? ఏమో, జ్ఞాపకమే రాదు. అతడే కదా. ఆ రోజు సంక్రాంతికి ముందు పొలంలో వంగి పనిచేస్తూ ఉన్నప్పుడు ఆమె చెంపకు తన చెంపను సోకిస్తూ ముసలివాడి ముఖం ముడతలు పడి ఉండిన సిగ్గుతో ఎర్రబారుతుంది. మనసులోనే ముసిముసి నవ్వు నవ్వుతాడు. అతడని ఆ అవ్వకు ఎవరు చెప్పి ఉంటారు? ఇంకెవ్వరు? అతడి ఆ తాతయ్యే. అతడికి అతడి అవ్వ. ముసలివాడు తన ఆలోచనలకు తనే నవ్వుకుని మంటను మరింత పెద్దదిగా చేసి వీపు రాచుకుంటాడు. అవును, అదో కథ. వంశపారంపర్యంగా తామందరూ వింటూ వచ్చిన కథ. అదే ముగియని కథ. 5, 6, 7, 8 ఎందుకు ఏళ్ల తరబడి చెప్పిన ముగియని కథ. అతడు తన అవ్వను అడిగినప్పుడంతా ఆమె చెప్తూ ఉండేది, రేపు ముగుస్తుందా? ఎల్లుండి? ఇంకెప్పుడు? ఎప్పుడూ ముగియదు. ఎందుకు? అతడు 82 ఏళ్ల క్రితం అతడి అవ్వను కుతూహలంగా అడిగాడు. అప్పుడు ఆమె బహుగంభీర ధ్వనితో చెప్పింది, ఈ కథ చివరికి వస్తే పొద్దు పొడవదు, చెట్టులో పండ్లు కాయవు, తీగలో పూలు పూయవు. మనుషులకు కథలు చెప్పే అవ్వలు బతకరు. ఇప్పటికీ ముసలివాడు అవ్వ మాటల్లో నమ్మకం పెట్టాడు. ఆ కథ ఏనాడు తుదముట్టరాదు. ముట్టితే అతడి అవ్వ ఆ రోజు చెప్పి ఉండలేదా ఏమవుతుందని? ముసలివాడికి చెవులు చాలా చురుకైనవి. అతడి ముసలిది మునిమనమునికి చెప్తున్న కథను చెవి యొగ్గి వింటాడు. తను పాపడై ఉండినప్పుడు అవ్వ తొడమీద పడుకుని వింటూ ఉండిన చిత్రం కనుల ముందు కదులుతుంది. అతనికేమో ఆశ్చర్యమవుతుంది. అతడి ముసలిది ఆ కథనింకా సాగదీసి సాగదీసి చెప్పుతూ ఉంది. నిదానంగా పాపడికి నిద్రను తెప్పించే గంభీరమైన కంపిస్తున్న స్వరంతో ఎక్కడో కొంచెం కొంచెంగా వినపడుతుంది. తరువాత ఆ రాజకుమారుడు రాజకుమారి నిండు ప్రేమతో బతుకుతుంటే ఒకానొక దినం అయి చనిపోయారు. చనిపోయినా తోడుగానే ఉన్నారు. ఇద్దరూ ఆకాశానికి పోయి రెండు మేఘాలై అక్కడంతా సంచరిస్తూ సుఖంగా ఉన్నారు.
ఒక దినం రాజకుమారిని మేఘం బొరువెక్కి వానై క్రింద పడింది. ఒక కొలనులో నీళ్లలో చేరుకుంది. అప్పుడు రాజకుమారి కొలనులో చేపగా వచ్చి చేరుకుంది. తర్వాత ఇట్లే ఉంటూ ఉండగా ఒకానొక దినం ఒక బెస్తవాడు ఆ చేపను పట్టుకుని తినేశాడు. నీళ్లై ఉండిన రాకుమారుడు కృశించి కృశించి చిక్కిపోయి మేఘమైనాడు. చేపను తిన్న బెస్తవాడు ఇట్లే ఉంటూ ఒక దినం చచ్చి మన్నయ్యాడు. ఆ మట్టి నుంచి చెట్టు ఒకటి పుట్టింది. చూడు బాబు, చేపై బెస్తవాడిలో చేరి ఉండిన రాకుమారియే ఇలా అంటుంది. మేఘమైన రాకుమారుడప్పుడు ఆ చెట్టుకు వానై కురిశాడు. ఒకటి అక్కడి నుంచి కూడా వాళ్ళిద్దరికీ ఎడబాటు కలిగింది. రాకుమారి పోయి చంద్రుణ్ణి చేరింది. రాకుమారుడు వెళ్ళి సూర్యుడిని చేరాడు. చూడు బాబు, అందుకే చంద్రుడు రాజకుమారిని మోసుకుని ఆకాశంలో తిరుగుతాడు. అయితే సూర్యుడు క్రూరుడు చూడు, అతడికి దూర దూరంగా పరిగెత్తిపోతాడు. అప్పుడు రాజకుమారి రాకుమారుడు చాలా దుఃఖంతో ఏడుస్తారు. అందుకే తెల్లవారుజామున ఈ భూమి మీదంతా మంచు బొట్లు బొట్లుగా పడి ఉంటది. పిల్లవాడు ఉత్సాహంగా నడుమ అడుగుతున్నాడు, ముగిసిందేమవ్వా కథ? లేదు బాబు. రేపటికి ముగుస్తుందా? ఏనాటికి ముగియదు బాబు. ఎందుకవ్వా? ఆ పిల్లవాడు అతడు అతడి అవ్వను ప్రశ్నించినట్లే ఇప్పుడు తన అవ్వను మొండిగా అడుగుతున్నాడు. అవును, అతడి అవ్వ జవాబునే ఇప్పుడు అతని ముసలిది తన మనుమలకు చెబుతూ ఉంది. అతడి అవ్వ మాదిరిగానే అతడి ముసలిది కూడా నెలల తరబడి ఆ కథను కొత్త కొత్తగా అల్లి ముందుకు లాక్కుని పోతుంది. ఇంట్లో పుట్టిన పిల్లలందరూ ఆ ముగియని కథను వింటూ ఎన్నో రోజులు నిద్రపోయారు. ఇలానే ఆ రాజకుమారి రాకుమారుల కథ ఇంకా కొనసాగి ముందుకు పోవటం విన్నాడు అతడు. ప్రతిసారి ఎలాగో ప్రయత్నించి మళ్ళీ వాళ్ళిద్దరూ కలుసుకుంటారు. అలాగే ప్రతిసారి వేర్పడతారు, మళ్ళీ కలుసుకుంటారు. తుది మొదటి లేని అనంతమైన కథ, అనంతములైన రూపాల్లో వాళ్ళ ప్రేమ. పువ్వై, కాయై, నీళ్ళై, మేఘమై, గాలై, అగ్గి అయి ఒకటా రెండా ముగియని కథ, ఏనాటికి ముగియని కథ. అతడికి అన్నం పెట్టిన పొలంలానే, అతడిని ఊచిన తొట్లలానే, తన్ను లాలిలో నిద్రపోగొట్టిన ఆ జోల పాటలానే కొడుకులు, మనుమలు, మునిమనుమలు ఆనక సతతంగా అనంతంగా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించిన కథ. అవును, అది ముగియరాదు. ముగిస్తే?
అతడి అవ్వ చెప్పి ఉండలేదా ఏమవుతుందని? పాపడికి నిద్ర వచ్చి ఉండాలి. ముసలిది చలి కాచుకోవాలంటూ ముసలివాడి పక్కన వచ్చి కూర్చుంటుంది. శానా వీపు దురద. థూ, ఏం సుఖమాసిస్తుంది ఈ ముసలిది? మొగుడంటే కొంచెమైనా సిగ్గులేదు. ఇలా వీపు గీరమని అడుగుతుంటుంది నిత్యము. ముసలివాడు నవ్వి ఒక గుద్దు గుద్ది ఆమెకు కొంచెం బాధ కలిగేటట్టే అదే పనిగా గట్టిగా గీరుతాడు. అవును, ఆ ముసలివాడి అవ్వ కూడా అలాగే. మనుమలకు అర్ధరాజ్యమిస్తాను వీపు గీరితే అని ఒప్పించి గీరించుకున్నది చాలక అతడిప్పుడు చలికాసుకుంటున్న కుంపటి ముందే కూర్చుని తన మొగుడి చేత కూడా గీరించుకుంటూ ఉండేది. అతడి ముసిలిది అతడి అవ్వలాగానే అన్నింటిలోనూ, కొంతవరకు రూపంలోనూ. ఏమో కిలకిలా నవ్వినట్లు వినపడుతుంది. ముసలివాడు వీపి గీరటం నిలిపి చెవియొగ్గి వింటాడు. ఓ, అతడి చిన్న మనుమడు, అతని భార్య. ఇంకేం పగడకాయలు కావచ్చు, ముప్పొద్దులు అదే పిల్లాట. ఎంత ధైర్యంగా గట్టిగా నవ్వుతారు, ఏం ముద్దో ఏమో గొణుక్కుంటూ ముసలివాడు ముసిముసి నవ్వులు నవ్వుతాడు. పాపం, ఇంకా పసివాళ్ళు, పెళ్ళై ఇంకా ఎక్కువ రోజులు కాలేదు. ముసలివాడు నవ్వుతూ దూరతాడు. ముసలి సిగ్గుపడి కుంపటి ముందు పెళ్లి కూతురిలా ముసలివాడితో కూర్చుని చిరునవ్వు నవ్వుతుంది. మనమలను ఎందుకు దూరాలి? ఎంత దొంగ ఆ ముసలివాడు. ముసలిదాని సిగ్గుతో ఎరుపెక్కిన ముఖం చూస్తే తెలియటం లేదా? చాలా కాలం క్రితం వాళ్ళిద్దరూ పగడకాయలాటాడాక, ఆడుతూ కొట్లాడాక పడుకొనటానికి వెళ్ళిన దినం ఒకటైనా ఉండేదా? అవే పాచికలు, అదే పట్ట, అవే కాయలు. ముసలివాడి అవ్వ, తరువాత ఆ ముసలివాడు, తరువాత అతడి కొడుకు, ఇప్పుడు మనుమడు, అందరూ వాటితోనే తమ ప్రేమ క్రీడలు కొనసాగించారు. జీవన ప్రవాహం నిరర్గళంగా సాగుతుంది. ఏనాటికి ముగియదు. ఇది ఎప్పుడైనా ముగుస్తుందా? ఆ కథలాగే ఈ ప్రేమ క్రీడలు ఏనాటికి ముగియవు. ఎప్పుడైనా ముగిసిపోతే అతడి అవ్వ చెప్పి ఉండలేదా ఏమవుతుందని? అప్పుడు పొద్దు పొడవదు, చీకటి పడదు, చెట్టులో పండ్లు కాయవు, తీగ పూలు పూయదు. ఏనాటికి ముగియని కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ కన్నడ మూలం డాక్టర్ యు.ఆర్. అనంతమూర్తి, తెలుగు అనువాదం శ్రీ శంకరగంటి రంగాచార్యులు. విన్నారు కదా ఫ్రెండ్స్, కథ ఎలా ఉంది?
కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.